దేవుని ఘననామానికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. క్రీస్తునందు ప్రియులారా, దేవుడు తన మహాకృపను బట్టి మనకు నూతన ఉదయకాల సమయంలో మనమందరం కూడా ఆయన పరిశుద్ధ నామములో చేరి ఆయన నామాన్ని స్తుతించడానికి చక్కటి శ్రేష్టమైన సమయాన్ని మనకు అనుగ్రహించారు. అందును బట్టి ఆయన ఉన్నతమైన నామమును ఘనత కలుగును గాక. క్రీస్తునందు ప్రియులైన దైవజనులకు, స్నేహితులకు, విశ్వాసులకు, సహోదరి సహోదరులు, ఈ కార్యక్రమాన్ని వీక్షిస్తున్న ఆత్మీయులందరికీ కూడా మన రక్షకుడైన యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామంలో ఉదయకాలపు శుభములు మరియు వందనాలు తెలియజేస్తాం. మీరు అంత బాగున్నారు కదండి, చాలా సంతోషం. రండి, ఈ దినం కూడా మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తూ ఉంటున్నాను. అనుదిన అభివృద్ధి ఉదయకాలపు ధ్యానాలు అనేటువంటి ఆధ్యాత్మిక కార్యక్రమంలో నాతో పాటు పాల్పంచుకుని వాక్యాన్ని ధ్యానించి దైవ దీవెనలు పొందండి. బైబిల్స్ దగ్గరలో ఉంటే తెరచి చూడండి, లేదంటే నేను చదివే మాట జాగ్రత్తగా విని గ్రహించండి. నేటి దిన ధ్యాన వాక్యంగా కొరింథీయులకు రాసిన రెండో పత్రిక ఏడవ అధ్యాయము మొదటి వచనం ఒక మాట చదువుతా ఉన్నాను. దేవుని భయముతో పరిశుద్ధతను సంపూర్తి చేసుకుంటూ శరీరమునకును ఆత్మకును కలిగిన సమస్త కల్మషము నుండి మనలను పవిత్రులుగా చేసుకుందాము. దేవుడి మాటలు మనకు దీవించును గాక. ప్రార్థన. మహోన్నతుడ, మీకు వందనాలు. నూతన ఉదయకాల సమయంలో అద్భుతమైన మాట వినగలిగే కృపనిచ్చారు. స్తుతులు చెల్లిస్తూ ఈ ఆధ్యాత్మిక కార్యక్రమం ద్వారా అనేక మంది బిడ్డలను బలపరుస్తున్నందుకు వందనాలు. ఈ దినం కూడా నీ కృపలో బలపరిచి నడిపించి ఘనత మహిమ మీరు పొందండి. యేసయ్య నామమున అడుగుతున్నాను తండ్రి, ఆమేన్. మంచిది పిల్లల, అపోస్తలుడైన పౌలు భక్తుడు కొరింథీ సంఘానికి ఈ మాట రాస్తూ, విశ్వాసులు క్రీస్తునందు విశ్వాసం ఉంచి క్రీస్తులోనికి మారిన తర్వాత దేవుడు వారిని ప్రేమించి నీతిమంతులుగా మార్చి పరిశుద్ధులుగా తీర్చిదిద్దాడు. అయితే ప్రభు ఇచ్చినటువంటి ఆ పరిశుద్ధతను కాపాడుకుంటూ, ఆ పరిశుద్ధతను సంపూర్త సంపూర్తి చేసుకుంటూ, మరి శరీరానికి ఆత్మ కల్మషం అంటే ఉంది, మురికి అంటే ఉంది. ఆ మురికిని, ఆ కల్మషాన్ని తొలగించుకుని దాని నుండి పవిత్రులుగా మనం ఉందామని చెప్పి ఒక మంచి విలువైన మాట జ్ఞాపకం చేశాడు. మనకు వాగ్దానాలు ఉన్నాయి కనుక మనలను పవిత్రులుగా మనం చేసుకుందాం. మనకు దేవుని వాగ్దానాలు ఉన్నాయి, వాటిని విడిచిపెట్టొద్దు. అయితే వాటి నెరవేర్పును మనం చూడగలగాలి. ఇది మానవుని యొక్క దృక్పథం. అయితే పిల్లరా, మనము ఈరోజు గమనించాలి ప్రతి ఒక్కరం కూడా ఎవరికి వారే ఆత్మ పరిశీలన చేసుకున్న మాట ఏంటంటే, నేను దేవుని స్వాధీనంలో ఉన్నానని ఆయన వాగ్దానాల ద్వారా గ్రహించడం దేవుని దృక్పథం. ఉదాహరణకు, నా శరీరము పరిశుద్ధాత్మకు ఆలయమై ఉందని నేను గ్రహిస్తున్నానా అనేటువంటి ఆలోచన రావాలి. లేదా దేవుని వెలుగులో నిలబడలేనటువంటి నా బలహీన శరీర శరీర బలహీనతలని కప్పిపుచ్చుకునే ప్రయత్నం చేస్తున్నానా? దేవుడు నన్ను పాపమును విడిపించి పరిశుద్ధుడిగా పరిశుద్ధురాలు చేసి తన కుమారుడు నా రక్షకుడైన యేసయ్య స్వరూపంలో మార్చాడు అనేటువంటి సత్యం గమనించాలి. నేను ఇప్పుడు దేవునికి విధేయుడనై విధేయుడనై నా స్వాభావిక జీవితాన్ని ఆధ్యాత్మిక జీవితంగా రూపొందించుకోవడానికి ఇష్టపడుతున్నానని చెప్పి తీర్మానం చేసుకోవాలి. గమనించే పిల్లరా, మన జీవితంలో చాలా విషయాలు ఉంటాయి. అయితే ఆ అన్ని విషయాలు సూక్ష్మ సూక్ష్మమైన విషయాలు అంటే చాలా చిన్నవి. ఆ విషయాలను కూడా దేవుడు శ్రద్ధ చూపిస్తూ తన ఆదేశాలు ఇస్తున్నాడు. నువ్వు ఇది చేయకూడదు, నువ్వు ఇది చేయాలి, ఇది చిన్న పొరపాటు అయింది దాన్ని మానేసేయి, ఈ చిన్న పొరపాటు ఉద్యోగం వెళ్ళొద్దు, అటువైపు నీ అడుగులు వేయొద్దు, ఇలాంటి ఆదేశాలు ఇస్తున్నాడు. అయితే ఆయన నీలో నాలో మనుషులు ఎవ్వరిలో గనక పశ్చాత్తాపాన్ని పుట్టించలేదనుకోండి, పశ్చాత్తాపం కలగడానికి అవకాశం లేదనుకోండి, నువ్వు వెంటనే నిరాశ పడిపోవద్దు, వెంటనే దిగులు పడిపోయి ఆ మనుషులు ఆ మానవ మాత్రం సంప్రదించొద్దు, వాళ్ళ దగ్గరికి వెళ్ళి సలహా తీసుకోవద్దు. అయ్యో నాకు పరిస్థితి ఏంటన్నప్పుడు వారు నిన్ను ఆత్మీయ స్థితిలో నడిపించలేరు. అందుకే పౌలు అంటాడు, నేను మనుషుల మాత్రులతో సంప్రదించను. మన పాపలను శుద్ధి పొందాలి. అనుదిన జీవితము ఏమని పవిత్రంగా ఉండేలా మనం చూసుకోవాలి. దేవుని స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. ఇంకొక మాట ఏంటంటే, నా శరీరము మరియు నా ఆత్మ దేవుని స్వభావానికి అనుగుణంగా ఉండడానికి నాలో ఉన్నటువంటి మలినాలని, మురికిని వదిలించుకోవాలి. నేను ఒక తీర్మానం. నా అంతరంగము, నా ఆత్మ దేవుని కుమారుడైనటువంటి యేసుక్రీస్తుకు సంబంధించినవిగా ఉన్నాయా లేదా, లేక నా మనస్సులో అవిధేయత మరియు ధిక్కారం ఉన్నాయేమో, నేను క్రీస్తు కలిగి ఉన్నానో, క్రీస్తు మనస్సు కలిగి ఉన్నానో లేదో ఒకసారి పరిశీలన చేసుకోవాలి. వీళ్ళు గమనించండి, యేసుక్రీస్తు ప్రభువారు తన వాక్కుల గురించి, తన హక్కుల గురించి, తన సార్వభౌమాధికారం గురించి, తనకున్నటువంటి సింహాసనం గురించి ఎప్పుడు కూడా మాట్లాడలేదు. నిరంతరం ఆయన తన తండ్రికి విధేయుడై విధేయత చూపించి తనను తాను తగ్గించుకుంటూనే ఉన్నాడు, తగ్గించుకుంటూనే ఉన్నాడు. ఆ బాధ్యత రోజు నీకు నాకు ఉంది. దేవుని విధేయులమై, ఆయన వాక్యానికి విధేయులమై మనం మనం ఎప్పుడు కూడా తగ్గించుకుంటూనే ఉండాలి. ఎందుకు తెలుసా? మనము పరిపూర్ణత స్థాయికి చేరుకోగలం. ఈరోజు ఒక ప్రశ్న ఎవరికి వారు అనుకుందాం, నేను పరిపూర్ణత స్థాయికి చేరుకోగలనా? ఏమండి చూడండి, నా ఆత్మ పరిశుద్ధాత్మకు అనుగుణంగా ఉండేలాగా నన్ను నేను సరి చేసుకోవాలని ఉన్నాను.
ఏమండి చూడండి, ఎలాగా
నేను ఎప్పుడైతే అలా ఉన్నానో, అలా ఉన్నప్పుడు యేసుక్రీస్తు ప్రభు వారు తన తండ్రి చిత్తానికి ఏ విధంగా విధేయత చూపించాడో, నేను కూడా నా రక్షకుడైనటువంటి యేసయ్య చిత్తానికి విధేయత చూపి చూపించగలిగితే ఆయన నన్ను హెచ్చిస్తాడు, నన్ను ఘనపరుస్తున్నటువంటి గ్రహింపు మనకు రావాలి ఉదయకాల సమయంలో.
ఉన్నానో అలా ఉన్నప్పుడు వారు తన చూపించాడు. దానికి
అప్పుడు మన జీవితంలో ఏ ఇతర విషయాలకు ప్రాధాన్యతలు ఉండవు, ఎలాంటి అవకాశం ఉండదు మన జీవితంలో లోక సంబంధమైన వాటికి వాటికి ప్రాధాన్యత మనం.
జీవితంలో మనం ఎందుకంటే ఉన్నప్పుడు
ఎందుకంటే ఆయనలా మనం ఉన్నప్పుడు, ఆయనకు మాత్రం ప్రాధాన్యత ఇచ్చినప్పుడు ఇతర విషయాలు ఏవి కూడా మన హృదయాంతరంగంలో ప్రాధాన్యతను సంతరించుకోలేవు.
ఇవి కూడా
మనం అనుకోవాలి, నేను దేవునికి భయపడుతూ పరిపూర్ణమైన పవిత్రతకు నడుస్తున్నాను లేదని ఒక ఆలోచన చేయాలి ప్రియులారా.
అనుకోవాలి, భయపడుతూ
అందుకే మాట పరిశుద్ధతను సంపూర్తి చేసుకోవాలి దేవుని యందు భయముతో.
మాట
ఆయన యందు భయభక్తులుగా పరిశుద్ధ జీవితాన్ని కాపాడుకోవాలి మనం.
కావాలి. మనం
మనము మన జీవితాల ద్వారా దేవుని తన ఉద్దేశాలని అమలు చేస్తున్నాడో లేదనేటువంటి ఒక ఆలోచన చేయగలగాలి దేవుని దగ్గర.
ద్వారా విషయాల్ని
ఇతరులు మనలో రోజు రోజుకు రోజు రోజుకు ఎక్కువగా యేసుక్రీస్తు వారి యొక్క మనస్సును చూడగలగాలి.
రోజు ఎక్కువగా
ఎంత గొప్పదండి అంటే మనము పరిపూర్ణతలోకి మారాలి అని అంటే, ప్రభు దగ్గరికి చేరాలంటే ఈ విషయాల్ని చాలా జాగ్రత్తగా ఉండాలి.
అంటే మారాలి అంటే అంటే
మనల్ని మనము దేవునికి ఈ విషయం సమర్పించిన విషయంలో యథార్థంగా ఉండాలి.
ఉండాలి.
లోక సంబంధం అన్ని విషయాల్ని ఇష్టపూర్వకంగా విడిచిపెట్టేసాయి.
విషయాల్ని
నీ నా మన జీవితంలో దేవునికి ప్రథమ స్థానం ఇద్దాం.
లో ఇద్దాం.
మన పరిపూర్ణతకు చేరే మార్గములో ఆయనే మనల్ని నడిపిస్తాడు.
మార్గంలో నేవాలి.
ఆ మార్గంలో ఎన్ని ఆటంకాలు వాటన్నిటిని కూడా సరళం చేసేస్తాడు.
మార్గంలో
ఏ ఆటంకం నీకు రాదు. దేవుని స్తోత్రం కలుగును.
రాదు.
కాబట్టి ఉదయకాల సమయంలో ప్రియులారా, దేవుని యొక్క మహాకృపను బట్టి ఆయన యందు ఉన్న భయముతో దేవుడు మనకిచ్చిన పరిశుద్ధతను సంపూర్తి చేసుకుందాం.
భయముతో
శరీరానికి ఆత్మకు కలిగిన సమస్త కల్మషం నుండి దూరమైపోదాం. మనల్ని పవిత్రులుగా చేసుకుందాం. వాక్యానుసారంగా వాక్య వెలుగులో మనల్ని మనం శుద్ధి చేసుకుందాం. పరిశుద్ధాత్మ దేవుడు సహాయం చేయండి కాక. ప్రార్థన. మహాగణుడ, మహోన్నతుడ, నీ స్తోత్రాలు. సర్వాధికారి, సర్వశక్తి మాత్రం స్తుతులు చెల్లిస్తూ ఆత్మతో సత్యం ఆరాధించే కృపనిచ్చిన నీకు వందనాలు. ఈ ఉదయకాల సమయంలో వాక్యం ద్వారా వింటున్న బిడ్డలందరి జీవితాలను ఫలభరితంగా నూతనలు చేయండి. ఇంకా అనేక మంది బిడ్డలను పాలువాసులు చేయండి. ఈ కార్యక్రమం మీ నామ ఘనత కొరకు నడిపించండి. మహిమ ప్రభావాలు మీరే పొందండి. యేసే నామమున అడుగుతున్నాం తండ్రి, ఆమేన్. త్రియేక దేవుని దీవెన, ఆయన సన్నిధి కాపుదల సదాకాలం మనందరికీ తోడుగా ఉండి నడిపించును గాక. ఆమేన్.